హలో అందరికీ, మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నాయా? ఇప్పుడు వర్షాకాలం కదా, సాయంత్రం అవగానే తలుపు తీసామంటే విపరీతమైన దోమలు వచ్చేస్తూ ఉంటాయి. మరి చిన్నపిల్లలు ఉన్నప్పుడు, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చాలామందికి ఆల్ అవుట్, గుడ్ నైట్లు పడవు కదా. అందుకోసమని ఇలా ఉల్లిగడ్డలు దీపాన్ని వెలిగించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఉల్లిగడ్డ చేసే అద్భుతము. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసేసుకొని ఇలా పైన కట్ చేసేసి మధ్యలో ఇలా రౌండ్గా హోల్ మాదిరి అయితే చేసేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చేసామంటే మనం దీపం పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. కావలిస్తే పైన పొట్టు తీసేసేయండి, లేదంటే అలానే పెట్టేసినా పర్లేదు. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా మధ్యలో హోల్ ఉంది కదా. ఇప్పుడు దీంట్లో లవంగాలు ఉంటాయి కదా, ఒక లవంగాలను ఒక మూడు నాలుగు వేయండి. అలాగే ఒక కర్పూరం బిళ్ళని ఇలా స్మాష్ చేసి వేయండి. తర్వాత వేప నూనె కానీ లేదంటే మామూలు నూనె కానీ వేసేసేయండి. తర్వాత ఇలా ఒక పువ్వొత్తిని పెట్టేసి ఇంకా వెలిగించేసామంటే ఇంకా ఈ స్మెల్కి, ఈ ఘాటుకి ఒక్క దోమ కూడా ఉండదు. ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.